మాకే ఆధిపత్యం కావాలి, అత్తింటి మీద మాకే ఆధిపత్యం కావాలని చూస్తున్నారు.
హ్మ్.
ఇప్పుడు నర్రెడ్డి రాజశేఖర రెడ్డి ఇంట్లో సునీతదే ఇష్టారాజ్యం, అట్లాగే అనిల్ ఇంట్లో షర్మిలదే ఇష్టారాజ్యం, పుట్టింట్లో కూడా మా ఇష్టారాజ్యమే నడవాలని కోరుకుంటున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
భారతి దానికి అంగీకరించట్లేదు.
అదే.
దానివల్ల వచ్చిన గొడవలో నుంచినే అవినాష్ రెడ్డికి భారతీనే టికెట్ ఇప్పించింది అనేటువంటిది ఇలా ఫీలింగ్.
హ్మ్.
కానీ నాకు అర్థమైనంత వరకు జగన్మోహన్ రెడ్డి కాన్సెప్ట్ ఏంటంటే నమ్మితే నెత్తిన పెట్టుకుంటాడు, నమ్మకపోతే తనని తను ద్వేషిస్తే ఎట్టంటోనైనా తీసి అవతల పడేస్తాడు.
హ్మ్. హ్మ్.
అందులో అవినాష్ రెడ్డిని ఎందుకు అభిమానించాడంటే రెండు వేల పదిలో రెండు వేల తొమ్మిదిలో అతని మీద కేసులు అప్పటి నుంచి వివేకానంద రెడ్డిని ఆపినోళ్ళు సునీత రెడ్డి, వాళ్ళిద్దరూ కూడా ఆ రోజున వివేకానంద రెడ్డి పోటీ చేస్తే వివేకానంద రెడ్డి తరపున ఉపన్యాసం ఇచ్చారు jagan తిడతా ఆ రోజుల్లో.
హ్మ్. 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 హ్మ్.
రాజశేఖర రెడ్డిని తిట్టారు వాళ్ళు ఆ రోజుల్లో పోలంగల సెంటర్లో.
అవును. అవును.
అలాగ తన తండ్రిని తననే అంటే పోటీ చేయడం కాంగ్రెస్ ఒత్తిడితో చేస్తుంటారు కానీ తన తండ్రిని తనని అవమానించిన వాళ్ళని తనకేంటి అనేటువంటిది ఆ రోజు నుంచినే ఇతను నెగిటివ్.
హ్మ్. హ్మ్.
నెంబర్ టూ వచ్చేటప్పటికి వివేకానంద రెడ్డి, అతని మీద పూర్తి విరక్తి. ఎందుకని రాజశేఖర రెడ్డి పేరు చెప్పుకుని నువ్వు ఎదిగి చివరికి రాజశేఖర రెడ్డి చనిపోతే రాజశేఖర రెడ్డి భార్య మీద సొంత వదిన మీద నువ్వు పోటీ చేస్తావా అనేటువంటి అతన్ని పక్కన పెట్టాడు.
హ్మ్. అవును. హ్మ్.
పక్కన పెడితే విజయమ్మ గట్టిగా బతిమలాడటం వల్ల ఆయనకి సీట్ ఇచ్చాడు, కానీ ఓడిపోయాడు ఆయన.
హ్మ్. హ్మ్.
ఓడగొట్టింది ఎవరు? స్వయంగా సీఎం రమేష్ చెప్తున్నాడు కదా నేనే నేను.
హ్మ్. అవును.
కాబట్టి ఈ కుటుంబంలో